బోయినపల్లి మండలం తడగొండ గ్రామానికి చెందిన కుంటాల హరీష్ ఇటీవల ఆత్మహత్య చేసుకోగా వారి కుటుంబ సభ్యులను స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం తరపున ₹1 లక్ష చెక్కును అందజేసిన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. తడగొండ గ్రామానికి చెందిన కుంటాల హరీష్ గత 10 రోజుల క్రితం మృతి చెందగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గత 3 రోజుల క్రితం వచ్చి మృతుల కుటుంబాన్ని పరామర్శించి కొంత నగదు ఆర్థిక సహాయాన్ని అందించారు. మళ్లీ ప్రభుత్వం పరంగా కూడా ఆదుకుంటామని హామీ ఇచ్చి 3 రోజుల్లోనే ప్రభుత్వం తరపున ₹1 లక్ష ఆర్థిక సహాయాన్ని వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, నియోజకవర్గంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా పెద్ద కొడుకులా అండగా ఉంటానని అన్నారు. కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని, వారి పిల్లల విద్యకు కూడా తర్వాత సహకారం అందిస్తానని మాటిచ్చారు. మృతుని తల్లి ప్రమీల మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం తరపున ₹1 లక్ష ఆర్థిక సహాయం అందజేసిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు రుణపడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కూసా రవీందర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Vannela Ramanareddy, market committee chairman Boini Yellesh Yadav, CESS director Kottepalli Sudhakar, Tadagonda మాజీ MPTC Uyyala Srinivas Goud, market committee director Gudi Shekar Reddy, MD Babu, Merupula Mahesh, Congress party జిల్లా కార్యదర్శి కట్టా లచ్చయ్య నాయకులు ఉన్నారు.
బోయిన్పల్లి మండలం తడగొండ గ్రామంలో గల్ఫ్లో నివసిస్తూ ఇటీవలనే ఈ గ్రామానికి వచ్చి ఆత్మహత్య చేసుకున్న సందర్భాన్ని 10 రోజుల కిందట మనం చూసినాం. దురదృష్టవశాత్తు ఆయన ఆత్మహత్య చేసుకొని కుటుంబ పెద్దను కోల్పోయి పిల్లలు అనాథలుగా మారినరు. వాళ్ళ పరిస్థితిని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగా మన రాజన్న siricilla కలెక్టర్ సందీప్ కుమార్ జా గారు వాళ్ళ కుటుంబాన్ని ఏదో విధంగా ఆదుకోవాలని రిక్వెస్ట్ చేస్తే ₹1 లక్ష చెక్కును అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా వాళ్ళ కుటుంబానికి అన్ని రకాలుగా, వాళ్ళ పిల్లల చదువు విషయంలో కానీ వాళ్ళ కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటాం. మా ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేద ప్రజలకు నిరంతరం అండగా ఉండే ప్రభుత్వం. ఎవరు ఏ ఆపదలు ఉన్నా కూడా వాళ్ళని ఖచ్చితంగా ఆదుకుంటాం. ఈ నియోజకవర్గానికి ఒక పెద్ద కొడుకులా ఉంటానని చెప్పి గతంలో చెప్పిన ఎప్పుడు కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటాం. దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం చాలా బాధాకరం. చిన్న వయసులో చనిపోయిండు, కుటుంబాన్ని అనాథలుగా చేసిండ్రు. చాలా బాధ అనిపిస్తుంది. మా కుటుంబానికి అన్ని రకాలుగా అండగా.